నమస్తే అండి.
నమస్కారం.
సార్, చూస్తున్నారుగా ఈ రాష్ట్రంలో మైనర్ బాలికల మీద కానీ ఆ ఆడపిల్లల మీద అత్యాచారాలు, మానభంగాలు చేస్తున్న విషయాన్ని ఎలా చూస్తారు? ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తి అత్యాచారాన్ని ప్రయత్నించాడని
అసలు ఈ రాష్ట్రంలో పరిపాలనే లేదుగా, పరిపాలనే లేదు. అంతా దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, ఈ పద్ధతి ప్రకారమే ఈ రాష్ట్రంలో గత 16-17 నెలల నుంచి పరిపాలన జరుగుతుంది. దానికి పరాకాష్ట ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆ విషయాల్లో లేటెస్ట్గా నిన్న కాక మొన్న తునిలో జరిగినటువంటి సంఘటన, మరి వాడికి దరిదాపు 60 సంవత్సరాల పై చిల్లర ఉండి ఒక పార్టీలో ఒక సిటీకి కౌన్సిలర్ అయి ఉండి మరి దరిదాపు 8-9 సంవత్సరాల పాపను తీసుకెళ్ళి మరి tdp నాయకుడని చలామణి అవుతూ మరి ఆ రెండో వార్డు కౌన్సిలర్ అని చెప్పుకుంటున్నటువంటి నాయకుడు సుమారుగా ఆడికి 65 సంవత్సరాల వయసు ఉంటుంది. మరి ఆ చిన్న పాపని, మనవరాల కంటే కూడా ఇంకా తక్కువ వయసు ఉన్నటువంటి అమ్మాయిని తీసుకెళ్ళి వాడు ఆ తోటలో మరి ఆ పాడు పని చేయటానికి ఆడు మనసు ఎలా అంగీకరించింది? అసలు మరి మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, లేకపోతే నల్లమల్ల అడవుల్లో ఉన్నామా, లేకపోతే ఆఫ్రికా దేశంలో ఉన్నది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా సార్, అంటే ఒక స్కూల్కి సంబంధించి వెళ్ళిన పాప బయటకు వచ్చి అంత తీసుకెళ్ళడాన్ని ఎలా చూస్తారు? అలాగే హాస్టల్ నుంచి కూడా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి లాడ్జ్లో తీసుకెళ్ళడాన్ని ఈ విషయం కూడా ఎలా చూస్తారు?
వీడు tdp లో ఒక కీలక నాయకుడు అని చెప్పుకున్నాడు కదా, చెప్పుకుంటూ అది బహుశా రెండో వార్డు కౌన్సిలర్ అని చెప్పాడు. సో వీడికున్న రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఆ పాపాయిని హాస్టల్లోంచి బయటికి రావటం, తీసుకురావటం కానీ, మళ్ళీ హాస్టల్ వాళ్ళకి మేనేజ్ చేయటం కానీ వాళ్ళకు కూడా బహుశా తెలిసిపోయి ఉండొచ్చు. ఎందుకంటే మనవరాలు వయసు కంటే ఇంకా చిన్నది కదా, ఏదో ఒంట్లో బాగోలేదని ఏదో సాకు చెప్పి ఇక్కడ తల్లిదండ్రులు తెలియకుండా మేనేజ్ చేసి తీసుకెళ్ళి ఆ పాపాయి మీద అట్లాంటి అగత్యానికి ఒడిగట్టాడు. వాడిని ఖచ్చితంగా ఈ ప్రజా కోర్టులో నిలబెట్టి నడి రోడ్డు మీద తునిలో కాల్చేయాలి. ఒకరిద్దరు ఎలాంటి ఎదవలను కాల్చేస్తే కానీ ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజల్లో కూడా మార్పు వస్తుంది అనేది నా ఊహ.
సార్ చూస్తున్నారు కదా, రాజమండ్రిలో కూడా ఒక గురుకుల పాఠశాల హాస్టల్లో చదువుకున్న విద్యార్థిని అన్నయ్య అని చెప్పి బయటకు తీసుకెళ్ళి బయటకు మాయమాటలు చెప్పి లాడ్జ్కి తీసుకెళ్ళి అత్యాచారం చేశారని చెప్పి ఇప్పుడే వచ్చిన వార్త. దీన్ని ఎలా?
అసలు మీకు లా అండ్ ఆర్డర్ అనేది లేదు. రాజు పరిపాలన చేసే రాజు మంచోడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. అసలు రాజే మంచోడు కాదు. రాజే మంచోడు కానప్పుడు రాజ్యంలో ప్రజలు కూడా ఎలాగంటే అలాగ ఉంటారు. వాళ్ళ అనుచరులు, వాళ్ళ అనుంగచరులు ఎట్లా పడితే అట్లా. ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? ఇప్పుడు ఆవిడ గారు ఉన్నారు, వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు. మరి ఆవిడగా పదవి పేరు కానీ మరి అధికారం ఉందా లేదా, ఆవిడకి పదవి ఉందా లేదో కూడా అర్థమైన పరిస్థితిలో ఉండే. ఎందుకంటే రాష్ట్రంలో మనం ఏ మూల చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఆవిడ సొంత జిల్లా సొంత ఇలాకాలో పక్కనే పాయకాపరావుపేట, పక్కనే తుని కలిసి ఉంటాయి, ఇంచుమించు రెండు కలిసి ఉంటాయి. ఓన్లీ ఒక బ్రిడ్జి మాత్రమే సరిద్దు. మరి అలాంటి చోటే ఇలాంటి బరి తెగించి చేస్తున్నారంటే రాష్ట్రంలో ఎక్కడ చేస్తున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన జరుగుతుంది. ఇలాంటి నేనైతే దరిదాపు 30 సంవత్సరాలు రాజకీయంగానే వివిధ కుల సంఘాల్లో కానీ పనిచేసాం. ఎప్పుడు కూడా మేము ఇలాంటి చర్యలను కూడా చెవి చూస్తున్న దాఖలాలు కానీ పరిస్థితులుగా లేవు. చాలా దారుణమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో.